ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ముందుగా అందరికీ ఆఖరి శ్రావణ శుక్రవారం అయినటువంటి 5వ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. శ్రావణ శుక్రవారం రోజు చక్కగా అమ్మవారిని పూజించుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయని అందరికీ తెలిసిన విషయమే. కానీ పూజ చేయడానికి వీలు లేని వాళ్ళు, కుదరని వాళ్ళు ఓన్లీ అమ్మవారి యొక్క నామాన్ని, లక్ష్మీ అష్టోత్తరాన్ని కానీ, లక్ష్మీ యొక్క అష్టోత్తరాన్ని, అలానే అమ్మవారి యొక్క 108 నామాలని కూడా స్మరించినట్లయితే మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియోలో నేను మీకు ఒక అద్భుతమైనటువంటి పరిహారాన్ని చెప్తున్నాను. ఈ అమ్మవారి యొక్క ఈ నామాన్ని ఎవరైతే నిరంతరం ధ్యానిస్తూ ఉంటారో, ఎస్పెషల్లీ ఈరోజు అమ్మవారికి శ్రావణ శుక్రవారం, శ్రావణ మాసం ఎంత పరమ పవిత్రమైనదో, మహాలక్ష్మీదేవికి ఎంత ఇష్టమైనదో, చల్లని తల్లి, సిరుల తల్లి వరలక్ష్మీదేవి వరాలను అనుగ్రహిస్తుంది అంటారు కదా. వరాలంటే ఓన్లీ లక్ష్మీ అనుగ్రహమే, లక్ష్మీదేవియే కాదు, అష్టసిద్ధులు, అష్టశక్తులు కూడా, అష్టలక్ష్ములు కూడా కావాలి అన్నమాట. సో అలాంటి అనుగ్రహాన్ని పొందడానికి ఈరోజు సాయంకాలం అమావాస్య గడియల్లో కూడా ఉన్నాయి కాబట్టి అమావాస్య గడియలో ఈ అమ్మవారిని పూజించినట్లయితే ఇంకా అద్భుతమైనటువంటి లక్ష్మీ కటాక్షాన్ని మీరు పొందవచ్చు. ఇలాంటి విషయాల్ని ఈ వీడియోలో ఏ మంత్రాన్ని ఉచ్చరించాలి, అమ్మవారిని అమావాస్య రోజు అమావాస్య గడియలలో ఏ విధంగా పూజించాలనేటువంటి విషయాల్ని మనం చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం అమ్మవారి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈరోజు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని చక్కగా పూలతో అలంకరించి, తోచిన శక్తి కొలది నైవేద్యాలను సమర్పించి, గుమ్మం ముందు పసుపు కుంకుమలతో అలంకరించి, రంగవల్లులు దిద్ది, చక్కగా ముత్తైదువులంతా కూడా కాళ్ళకి పసుపు పట్టీలు, మెట్టెలు ధరించి చక్కగా నిత్యం కూడా డే అంతా కూడా అమ్మవారి యొక్క స్మరణలోనే ఉన్నట్లయితే అమ్మ వెంటనే అనుగ్రహిస్తుంది. అమ్మవారిని సులభంగా ప్రసన్నం చేసుకోవడానికి శ్రీ సూక్తము, శ్రీ మహాలక్ష్మి అష్టకము, కనకధార స్తోత్రం. అసలు అమ్మవారికి కనకధార స్తోత్రం ఎంత ఇష్టం అంటే ఆ సాక్షాత్తు అమ్మవారు వచ్చి కూర్చుంటుందన్నమాట. శ్రీ శంకరాచార్యులు వారు మనకి ఇచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి వరం. ఏ ఇంట్లో అయితే నిత్యం కనకధార స్తోత్రం పఠింపబడుతూ ఉంటుందో ఆ నిత్యం ఎప్పుడు కూడా ఆ ఇల్లంతా కూడా కళకళలాడుతూ ఉంటుంది అన్నమాట. అమ్మవారిని నిరంతరం కూడా ధ్యానిస్తూ ఉండాలి. చక్కగా ఇంత చేయలేని వాళ్ళు కనీసం ఓం శ్రీ మాత్రే నమః అని చెప్పినా కానీ సరిపోతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి శ్రీ మహాలక్ష్మి అష్టకాన్ని ఒకసారి చూద్దాం. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే ఢోలాసుర భయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞ.